జిల్లా కలెక్టరేట్లో సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమం పాల్గొన్న కలెక్టర్, అదనపు కలెక్టర్, అధికారులు. సావిత్రిబాయి ఫులే ఆశయ సాధనకు ప్రభుత్వం కృషి చేస్తుందని కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జిల్లా కలెక్టరేట్లో శుక్రవారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో ఆమె చిత్రపటానికి కలెక్టర్ సత్యప్రసాద్, అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. జిల్లా అధికారులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ మహిళల విద్యకు ఆద్యురాలిగా నిలిచి సమానత్వానికి పోరాడారని వివరించారు. పూలే దంపతుల సేవలను, త్యాగాలను గుర్తు చేశారు. భారత సమాజంలో చారిత్రాత్మకమైన మార్పుకు సావిత్రిబాయి పూలే పునాది వేశారని అన్నారు. అనంతరం జనవరి మూడును మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో మహిళా ఉపాధ్యాయులకు, మండల ఎంఈఓలకు శాలువా కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ పరిపాలనా అధికారి హనుమంతరావుతో పాటు ఎస్సీ వెల్ఫేర్ అధికారి రాజకుమార్, డీఈఓ రాము మరియు వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది, సూపరింటెండెంట్లు పాల్గొన్నారు. మూడు వందల పదిహేడు జీవోను పది జోన్లుగా ఏర్పాటు చేయాలి. పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం కార్యక్రమంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది ఉపాధ్యాయులేనని, మూడు వందల పదిహేడు జీవోను పది జోన్లుగా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని ఆయన తన నివాసం ఇందిరాభవన్లో పీఆర్టీ ఉపాధ్యాయ సంఘం క్యాలెండర్ మరియు డైరీని శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతాల్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక హక్కులో భాగమైనటువంటి విద్యా సదుపాయాల కల్పనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుపేద కుటుంబాలకు అండగా నిలిచి విద్యా కేంద్రాల పట్ల దృష్టి సారించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బోయినపల్లి ఆనందరావు, యాళ్ళ అమర్నాథ్ రెడ్డి, సంఘ సభ్యులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వాస్తవంగా ఇవాళ సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది ఉపాధ్యాయులు అని చెప్పని చెప్పక తప్పదంటున్నారు. ప్రాథమిక హక్కులో భాగమైనటువంటి యొక్క విద్యా సదుపాయాల కల్పనలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధాన బాధ్యతగా ఎంచి నిరుపేద వర్గాల కుటుంబాలకు అండగా నిలిచి విద్యా బోధన పట్ల దృష్టి కేంద్రీకరించవలసినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పక తప్పదని చెప్పంటున్నారు. ఇలా ఈ ప్రాథమిక హక్కులో భాగమైనటువంటి ఒక విద్య దృష్టి ఉంచుకొని ఆనాడు యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా వాళ్ళ విద్యా హక్కు చట్టాన్ని ప్రవేశపెట్టిన అంశం మనకు తెలియదు కాదు. సరే, ఏదైనా కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత దశాబ్ద కాలం ఆశించిన మేరకు ప్రభుత్వ పాఠశాలల బలోపేతంపై దృష్టి కేంద్రీకరించలేకపోవడంతో కొంత మనం ఆశించిన ఫలితాలు పొందలేకపోయామని చెప్పని చెప్పక తప్పదంటున్నాం. ఏదైనప్పటికీ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఏదైతే కొంత నిర్లక్ష్యం చేసినటువంటి యొక్క ఈ ప్రభుత్వ పాఠశాలల విద్యా వ్యవస్థను మెరుగుపరిచే విధంగా పాఠశాలల మౌలిక సదుపాయాల కల్పన కావాల్సినటువంటి యొక్క తరగతి గదుల కానివ్వండి, వాష్రూమ్సే కానివ్వండి, విద్యుత్ సౌకర్యమే కానివ్వండి, ఇవన్నిటికీ అమ్మ ఆదర్శ పాఠశాలలతోని కొంత మేరకు మరి సమస్యను పరిష్కరింపజేసుకోవడం జరిగింది. దాంతోపాటుగా బోధన కావాల్సినటువంటి ఒక ఉపాధ్యాయులకు ప్రధానంగా వారిలో ఉండేటువంటి ఒక అర్హత కలిగి ఉండి కూడా గత దశాబ్ద కాలంకి వెళ్ళి పదోన్నతుల పట్ల మరి దృష్టి కేంద్రీకరించలేకపోవడం జరిగింది. ఈ పదోన్నతుల ప్రక్రియను ఇవాళ వారి అర్హతకు అనుగుణంగా కల్పించడంతో పాటుగా ఉపాధ్యాయ నియామకాలు కూడా పదకొండు వేల మంది ఉపాధ్యాయ నియామకాలు కూడా చేయడం జరిగింది. కేవలం ఈ సంవత్సరం చేసిన నియామకాలే కాకుండా భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం ఎట్లెట్లా మనకు ఖాళీలు ఏర్పడితే ఆ ఖాళీలను భర్తీ చేసుకోవడానికి డిఎస్సి ప్రక్రియ ప్రతి సంవత్సరం నిరూపజేయబడే విధంగా. బట్ టెట్ కూడా మనం గమనిస్తున్నాం, టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ వాస్తవంగా సంవత్సరానికి రెండు పర్యాలు ఈ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహింపజేయబడాలి. గతంలో ఏదైతుందో దాని పట్ల కూడా కొంత నిర్లక్ష్యం చేయడం జరిగింది. టెట్ నిర్వహణ బహుశా ఈ రోజుకెళ్ళి జరుగుతుందని చెప్పి అనుకుంటా. ఈ సర్వీస్ ప్రక్రియలకు సంబంధించి ఇప్పుడు పిఆర్సీ ఏదైతుందో బహుశా నేను అనుకుంటా త్వరలోనే పిఆర్సీ నివేదిక రావటము, ఆ నివేదికకు అనుగుణంగా ప్రభుత్వం ఏదైతుందో ఇలా ఉద్యోగస్తులు ఉపాధులకు కావాల్సినటువంటి ఒక వేతభత్యాల సవరణ కూడా చేయడం జరుగుతుందని చెప్పి అనుకుంటున్నాను నేను. డిఏలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం బహుశా రెండు ఇచ్చింది అనుకుంటా, ఒకటి ఇచ్చింది. బహుశా I think they will take decision ఈ మంత్లో తీసుకుని అది మరికొంత వెసులుబాటు కల్పించే ప్రయత్నం చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ త్రీ సెవెంటీన్ జీవో కేవలం స్పౌస్కే పరిమితం కాకుండా ఈ జోనల్ సిస్టంలో మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాలుగు జోన్లు చేయడం జరిగింది. అటు బాసరే కానీ, ఇక్కడ సిరిసిల్ల రాజన్న కానీ, కాళేశ్వరం కానీ, కొంతమేర భద్రాద్రి కానీ, ఇట్లా కావడంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ నూతన జిల్లాల ఏర్పాటు కంటే ముందు ఏదైతే బోధన చేయడం జరిగిందో, నియామకం పొందడం జరిగిందో, భవిష్యత్తులో నియామకం పొందే అవకాశం ఏర్పడుతుందో అందులో అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి.
పిఆర్టీయు జిల్లా శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నెల నెల జీతాలు ఫస్ట్కే రావడం శుభ పరిమాణం. అదేవిధంగా ఒక ఇరవై యాభై వేల మందికి పదోన్నతులు ఇప్పించడం కొత్త ప్రభుత్వ ఘనత. అంతేకాకుండా నాన్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ ఇప్పటి వరకు సాల్వ్ అయినాయి.
శంకర్.
ఈ సందర్భంగా పిఆర్టీయు సంఘ పక్షాన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మరి జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా కూడా పిఆర్టీయు సంఘం వెన్నంటే ఉంది. మరి దీన్ని గమనిస్తూ మా ఉపాధ్యాయుల సమస్యలు ఏవి కూడా ఇబ్బందులు కాకుండా అన్ని సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ.
పట్టణంలోని ఒకటి మరియు పదహారవ వార్డులో నలభై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు, డ్రైనేజీ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ భూమి పూజ. జగిత్యాల జిల్లా కేంద్రంలోని మున్సిపల్ పదహారవ వార్డులో ఇరవై లక్షల రూపాయల నిధులతో మరియు ఒకటవ వార్డులో ఇరవై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు, డ్రైనేజీ పలు అభివృద్ధి పనులకు శుక్రవారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగిత్యాల పట్టణ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని అన్నారు. పట్టణంలోని ప్రధాన యావర్ రోడ్డు నుండి అనంతారం వరకు నాలుగు లైన్ల రోడ్డు ఏర్పాటుకు కృషి చేస్తానని అన్నారు. చెరువుల్లో మురుగునీరు చేరకుండా ఎఫ్టీపీల ఏర్పాటుకు స్వచ్ఛ భారత్ మిషన్ పథకం కింద ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయని వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్యంతో పాటు vice chairman Goli Srinivas, municipal commissioner Chiranjeevi, స్థానిక కౌన్సిలర్లు కూతురు రాజేష్, కూసరి అనిల్, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఈరోజు పదహారవ వార్డులో డ్రైన్ భూమి పూజ కార్యక్రమానికి మా మావాన్ని స్వాగతించి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. గత ఐదు సంవత్సరాలుగా జగిత్యాల పట్టణంలో మార్పు అనేది చూపెట్టడం జరిగింది. అది జగిత్యాల ప్రజలందరూ గుర్తించి నన్ను ఆశీర్వదించి మళ్ళీ పంపించింది. పంపిన సందర్భంలో కొంత ప్రభుత్వాలలో మార్పులు వచ్చినాయి. మరి మార్పులు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో అటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తూ ఎవరు ఊహించని విధంగా మన ఎంపీ అరవింద్ గారితో కూడా కలిసి మరి ఈ ఒకటి మనకి ఏదైతే చలిగల దిక్కు ఎట్లయితే నాలుగు లైన్లు చేసుకున్నామో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇదంతా కూడా నాలుగు లైన్ల రోడ్డు కావాలని ఉంటారు. మరి అది కేంద్ర ప్రభుత్వ నిధులతోటి అప్పుడు నేను అధికారుల ద్వారా చేసి నేను ఎంపీ గారికి చెప్పిన, సరే అది నేను ఒక్కనే తిరిగినా ఇది ఇంకా బాగా పెద్ద రోడ్డు కలిసి చేయాలన్నాం. తప్ప అని మా ఇద్దరం కలిసి ఢిల్లీలో మంత్రుల దగ్గరికి వెళ్ళడం, తర్వాత దీనికి సంబంధించిన జాతీయ రహదారి అధికారులను కలవడం, రోడ్ సేఫ్టీ సెల్ ఉంటుంది, యాక్సిడెంట్లు బాగా అవుతాయి కాబట్టి దాని మీద మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో కూడా ఏర్పాటు చేసి ఇవన్నీ అఫీషియల్ లెవెల్లో జరుగుతూనే ఇవన్నీ అవుతాయి. అందుకే సూక్ష్మంగా పోతున్నాం కాబట్టి ఇంతకుముందు చెల్లి చెప్పినట్టు ఈ ప్రాంతం మున్పటికి ఇప్పటికి అభివృద్ధి అయింది. ఆ రోడ్ సేఫ్టీ సెల్లో కలెక్టరు, ఎస్పీ అందరినీ పెట్టి ఆ మీటింగ్ చేయించి దాంట్లో ఇది దీని ఆవశ్యకత చెప్పినాం.
తప్పకుండా ఆ తిప్పన్నపేట పొలాస దగ్గర నుంచి మన ఇక్కడ దాకా డబల్ రోడ్ కావాలి, ఫోర్ లైన్ కావాలి అని చెప్పి. దాంతో పాటుగా ఇంకా పత్రికలలో కూడా రాలేదు, ఏదైతే స్వచ్ఛ భారత్ మిషన్లో మనం మురుగు కాలువలు మంచిగా చేసుకోవాలి, చెరువులు మంచిగా చేసుకోవాలని ఆలోచన. ఎందుకంటే కేంద్రానికి కూడా నిధులు మన దగ్గరికి వెళ్తాయి. అసలు ఇవాళ ఖర్చు పెట్టే ప్రతిదీ కూడా మనం ప్రజల పైసలు ఖర్చు పెడతా ఉంటాం, అవి మనం తీసుకురావాలి. మోతే చెరువు, కళ్ళపల్లి చెరువు, ఆ చింతకుంట చెరువుకి వెళ్ళి మొత్తం చెడు వస్తూ ఉన్నది. అవన్నీ కూడా మో పాడు కాకుండా ఉండాలంటే ఒక డ్రైనేజ్ చేసి అవసరం పడితే ఒక ఎస్టీపీ అంటే శుద్ధి చేసేది పెట్టాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ రెండు చెరువులకు మా చెల్లె కూడా మరి నిన్న తెలిసింది కావచ్చు, రెండు కోట్ల ఎనభై లక్షలు రెండు కోట్ల ఎనభై లక్షలు చొప్పున దాదాపు ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈ చెరువుల చెడిపోకుండా మురుగు కాలువల నిర్మాణానికి నిధులు మంజూరైనాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న రాజుకు, తనకు సహకరిస్తున్న మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరు కూడా.
ఈ వాటికి సంబంధించిన తొంభై ఏడు లక్షల నుంచి వెళ్ళి ఇప్పటికే అరవై రెండు లక్షల నిధులు కేటాయించి టీఎఫ్ఐడిసి నుంచి కానీ, జనరల్ ఫండ్ నుంచి కానీ, పీపీ నుంచి కానీ మరి ఇప్పటికే అరవై రెండు లక్షల పనులు ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కొంచెం పనులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా తొందరలోనే అయిపోతాయి.
సావిత్రిబాయి ఫూలే జయంతి జనవరి మూడును మహిళా ఉపాధ్యాయ దినంగా ప్రభుత్వం ప్రకటించడం ఆమె గొప్పతనానికి నిదర్శనం. జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని శ్రీమతి సునీత. జనవరి మూడును మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో జిల్లా కేంద్రంలోని బీసీ హాస్టల్లో సావిత్రిబాయి ఫూలే జయంతి కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో హాస్టల్ వార్డెన్ ఎం వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని శ్రీమతి సునీత, జిల్లా కార్యాలయం superintendent Jayaraj, red cross society జిల్లా కమిటీ సభ్యుడు సిరిసిల్ల శ్రీనివాస్, పలువురు ఉపాధ్యాయులు, వివిధ హాస్టళ్ల వార్డెన్లు మరియు కార్యాలయం సిబ్బంది కడాల రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. దేశంలోనే మొదటి ఉపాధ్యాయురాలిగా సావిత్రిబాయి పూలే ప్రతిభను సాధించి మహిళలకు ఆదర్శమూర్తిగా నిలిచారని అన్నారు. ఆమె ప్రతిభను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం జనవరి మూడును సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినంగా ప్రకటించడం ఆమె గొప్పతనానికి నిదర్శనమని ఈ సందర్భంగా అన్నారు. మన ఈ సంక్షేమ హాస్టల్లో ఈరోజు బీసీ సంక్షేమ శాఖ అధికారి సునీత గారు, అదేవిధంగా మీ హాస్టల్ వార్డెన్స్ మరియు కలెక్టరేట్లో అన్ని పాఠశాలల్లో మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటూ మహిళలను సన్మానించే కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం చేపట్టింది. అందుకే ఈరోజు మేడం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు ముఖ్యంగా సావిత్రిబాయి పూలే ఎవరు మీరు? మనము జ్యోతిబా పూలే జయంతి జరుపుకుంటాము, అందరికీ ఐడియా ఉంది కదా. హాస్టల్లో జ్యోతిబా పూలే జయంతి జరుపుకోమా? ఆ జ్యోతిబా పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే, ఈమె మన భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆ ఆ రోజులలో ఆడవాళ్ళు అసలు బయటకి వచ్చి చదువుకున్న దాఖలాలు లేవు. ఆడవాళ్ళంటే కేవలం ఇంటి పనులకే పరిమితము, ఇంట్లోనే వంటి వంటింటికే పరిమితము అన్న రోజులలో జ్యోతి మన జ్యోతిబా పూలే గారి సహచర్యంతో ఆయన భార్యకి మొదలు విద్య నేర్పించేది. ఆమె పాఠశాలకు వెళ్ళి విద్య నేర్చుకున్నది. పాఠశాలలో చెప్పేవాళ్ళు ఆడపిల్లలు పాఠశాలకు వెళ్ళే రోజులు కావాలి. అయినప్పటికీ కూడా ఆయన ఆమె నేర్చుకుని ఇంట్లోనే నేర్చుకొని ఉపాధ్యాయ వృత్తి చేపట్టి ఎన్నో పాఠశాలను వాళ్ళు ఏర్పాటు చేసి ఉచితంగా చాలామంది విద్యార్థులకు విద్యను అభ్యసించినటువంటి ఘనత ఆమెది. ఆమెకు ఈరోజు మనము ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజులలో మొత్తము ఏ ఆడపిల్లలు అసలు చదువు లేని ఆడపిల్లలు లేరు. అబ్బాయిల కంటే కూడా ఎక్కువగా ఇప్పుడు అమ్మాయిలే ముందంజలో ఉన్నారు. అవునంటారా కాదంటారా? ప్రతి రంగంలో కూడా అమ్మాయిలే ముందంజలో ఉన్నారు. ఆమె ఆమె స్ఫూర్తి వల్ల చాలా ఆడవాళ్ళను ఆడవాళ్ళందరూ కూడా ప్రపంచమంతా కూడా గర్వించదగ్గ విషయము. అందుకోసమని ఈరోజు ఆమె యొక్క జయంతిని పురస్కరించుకొని మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము ఏం చేసిండ్రు, జనవరి మూడో తారీఖు నాడు ఆమె జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవము ఏర్పాటు చేసుకోవాలని ప్రతి పాఠశాలలో కూడా మహిళా ఉపాధ్యాయులను సగౌరవంగా వాళ్ళని సన్మానించాలని, తర్వాత ప్రతి ఆఫీస్లో కూడా విద్యా సంస్థల్లో, హాస్టళ్ళల్లో ఆమె యొక్క జయంతిని చేయాలని చెప్పి రాత్రి ఆదేశాలు.
చైనా మాంజాను అమ్మినా వినియోగించిన చట్ట ప్రకారం కఠిన చర్యలు, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ హెచ్చరిక. జగిత్యాల జిల్లా పరిధిలో ప్రభుత్వం నిషేధించిన చైనా మాంజాను విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ శుక్రవారం మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతాల్లో ఒక ప్రకటనలో హెచ్చరించారు. జిల్లా పరిధిలో చైనా మాంజా విక్రయాలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చైనా మాంజాతో మనుషులతో పాటు పక్షులకు ప్రమాదం పొంచి ఉందన్నారు. ఈ మాంజాతో తలెత్తే అనర్థాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. నైలాన్, సింథటిక్ దారాలు పక్షులకు, పర్యావరణానికి, మనుషులకు హాని చేస్తాయని వివరించారు. జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాలను అనుసరించి రాష్ట్రంలో చైనా మాంజా వినియోగాన్ని పూర్తిగా నిషేధించడం జరిగిందని వివరించారు. ఈ చైనా మాంజాను అమ్మినా, రవాణా చేసిన సమాచారం ఉంటే సంబంధిత పోలీస్ స్టేషన్లకు కానీ డయల్ హండ్రెడ్ కానీ ఫోన్ చేసి తెలపాలని ఎస్పీ అశోక్ కుమార్ తన ప్రకటనలో సూచించారు.